గారు, మరీదాస్ గారు. అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. గనులైనటువంటి దైవజనుల్ని మరి సత్కరించడం చాలా సంతోషం. అందరూ కూడా బిగ్గరగా మరొకసారి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. మంచిది. మరి ఈ సమయంలో మరి దైవజనులు తిమోతయ్య గారు, అలాగనే దైవజనురాలు వెన్నెల గారు, మరి వారిరువురిని ప్రేమించినటువంటి మరి బహుమానం అనగా చక్కటి పాపను ప్రభు వారికి అనుగ్రహించారు. మరి వారికి ఒక కోరిక ఉండిపోయింది. ఎందుకంటే మరి రాత్రి అంతర్జాతీయ వర్తమానికులు మరి అనిల్ కుమార్ అయ్య గారు వస్తున్నారు కనుక మరి పాపకి వారి చేతుల మీదుగా నామకరణ అనగా పేరు పెట్టాలని వారికి ఒక ఆశ కలిగి ఉంది. ముందుగా మరి పెద్దలు దైవజనులు నిరీక్షణరావు గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. ఆ తదుపరి దైవజనుల చేతి మీదుగా మరి ఆ నామకరణ అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ తదుపరి దేవుని యొక్క వర్తమానానికి సమయాన్ని ఇద్దాం.
ప్రేమగల తండ్రి, మీ వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇప్పుడు మా ప్రభావం ఇచ్చిన చిన్న బిడ్డ కొరకు వందనాలు. ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మీ దాసులు మా ప్రభు పేరును పెట్టుచుండగా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.
హల్లెలూయా. ప్రభా, గర్భ ఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నారు తండ్రి నాయన. దాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు ఏర్పరచుకున్న నీ కుమారుడు తిమోతి గారికి, వారి సతీమణి గారికి, వారికి మంచి బాబు, you given a son, బాబుని ఇచ్చారు ప్రభా. అలానే పాపను కూడా దయచేసినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను ప్రభా. ఈరోజు పాపకు నామకార్థం చేస్తుండగా ప్రభా, ఆ పేరుకు తగ్గట్టే ఆ పాప మీ కొరకు గొప్ప ఆశ్చర్య కార్యాలు చేయునుగాక. అవును ప్రభా, మీరు ఆశ్చర్య.